శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవి గుమ్మడి గింజలండి, రెండు ప్యాకెట్లు. పెద్ద పాప ఒకటి పంపించింది, చిన్న పాప బయటికి వెళ్ళి ఒకటి తెచ్చింది. మేమైతే కొనుక్కోవటం అయ్యి తెలీదు, మా వారు తయారు, నేను చెప్పను. మరి ఇలాగా తెచ్చుకుని వాడుకోవటం ఉండదండి. మా బాబు కూడా మళ్ళీ అన్ని రకాలు ఇలాంటి గింజలు అన్నీ వేయించుకుని తింటూ ఉంటాడనమాట, ఒళ్ళది లాగడానికి. ఇది సన్ఫ్లవరు, ఇదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్ పంపించిందండి మా పెద్ద పాప. ఇవి చక్కగా ఎట్లకయ్యి వేరువేరుగా వేయించేసి ఒక డబ్బాలో వేస్తానన్నమాట. మరి అసలైన గుమ్మడి గింజలు చూడండి ఎలా ఉన్నాయో. మనం కూరకు తెచ్చుకుంటాం కదా గుమ్మడికాయ, ఆ గింజలండి ఇవి. మరి కూరకు తెచ్చారండి మొన్న, అది బద్దలు కొట్టేశారు మా వారు. నేనైతే కూర వండాను. ఆ కాయలో వచ్చిన గింజలు అన్నమాట అండి ఇవి. ఎంత జాగ్రత్తగా ఒక్కొక్క గింజ ఒలిస్తే ఇన్ని గింజలు వచ్చినాయండి. ఇవి కూడా చక్కగా ఉంటాయిలేండి, ఒక యాభై గ్రాముల గింజలు ఉంటాయి. ఇగోనండి ఇలా ఉన్నాయి. అంటే కాయ కొంచెం పెద్దదే కానీ గింజలు చాలా చిన్నగా ఉన్నాయన్నమాట అండి. చూపించాలని మీకు ఉంచాను. ఇంకో ఆ గింజలు ఒలిస్తే ఇంత పొట్టు వచ్చింది చూసారా ఎలా వచ్చిందో. కానీ నాకు ఈ గుమ్మడి గింజలు వలడం చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఇవి కూడా వేయిస్తానండి. వేయించేసుకుని చక్కగా దాంట్లో వేసుకుంటే కొంచెం కొంచెం ఇలాగేదో చూడండి, చిన్న ఒక్కొక్క పప్పు బద్ద తిన్నట్లుగా తినవచ్చు. చాలా రుచి అండి ఇవి. మరి అవి అంత రుచి కాదండి, నాకు నచ్చవండి ఇవి అంత అలాగా. ఇవి పంట మరి ఎలాగా పండిస్తున్నారో తెలియదు కానీ గుమ్మడి గింజలు అనేది ఇది పంట అన్నమాట. ఇవి శుభ్రంగా వేపేస్తానండి. వేయించేసి ఎట్లకయ్యా మీకు నేను చూపిస్తాను చక్కగా. ఇప్పుడు కళాయి అయితే వీటెక్కిందండి. ముందుగా మన గుమ్మడికాయ గింజలు నేను ఒలిసినవి వేయించేస్తానండి చక్కగా. ఇది ఇప్పుడు ఇలా మూత పెట్టలేదనుకోండి, వేగేటప్పుడు పేలిపోయి మొత్తం చెదిరిపోతాయి అన్నమాట. మూత పెట్టాలి. పూర్వం ఇలా మూత వేసేవారు కాదండి, పేలాలు అయ్యి వేపేవారు. ఇలా మూత వేసేవారు కాదు, ఒక క్లాత్ వేసేసేవారు గుడ్డ, అందులో ఎగరకుండా బయటికి లోపల అలా గుడ్డలో ఎగిరి అన్నమాట. అప్పుడు అంత తెలివిగా చేసేవారండి. ఒక క్లాత్ వేసేసేవారు అన్నమాట అండి ఇందులో.